గ్రానైట్ క్వారీ తమకు చెందిందంటే తమకు చెందిందంటూ చిత్తూరులో తెలుగు తమ్ముళ్లు రచ్చకెక్కారు. చిత్తూరు ప్రెస్ క్లబ్ వేదికగా ఒకరిపై ఒకరు పరస్పర ఆరోపణలకు దిగారు. గ్రానైట్ వ్యాపారి శేఖర్ బాబు, అతని అనుచర వర్గం దౌర్జన్యానికి దిగుతున్నట్లు మరో గ్రానైట్ వ్యాపారి భానుప్రతాప్ ఆరోపణలు చేయగా, భానుప్రతాప్ ఆరోపణలు నిరాధారమైనవని శేఖర్ బాబు పేర్కొన్నారు. తొలుత మీడియా సమావేశం నిర్వహించిన గ్రానైట్ వ్యాపారి భానుప్రతాప్ శేఖర్ బాబుపై తీవ్ర ఆరోపణలు చేశారు. తన క్వారీ జీపీఏను ఫోర్జరీ చేసి అక్రమ మైనింగ్ చేశారని, ఈ విషయంపై ప్రశ్నిస్తే తనను చంపేస్తానంటూ బెదిరిస్తున్నట్లు వాపోయారు. ఉన్నతాధికారులు తనకు న్యాయం చేయాలని కోరారు. అలాగే భానుప్రతాప్పై మీడియా సమావేశంలో గ్రానైట్ వ్యాపారి శేఖర్ బాబు స్పందించారు. తనపై భానుప్రతాప్ చేస్తున్న ఆరోపణలు నిరాధారమైనవన్నారు. గ్రానైట్ క్వారీలకు సంబంధించిన విషయంలో తాను ఏ క్వారీ జీపీఏను ఫోర్జరీ చేయలేదన్నారు. ఈ విషయంపై అధికారులు అడిగితే వాస్తవాలు బయటపడతాయని తెలిపారు.
7th మంత్గా నేను ఒక డాక్యుమెంట్ ఫేక్గా ఆయన్ని రెడీ చేసుకుని నేను పెట్టినట్టుగా చూపిస్తున్నాడు. నా సంతకాలు ఇది, నా సంతకాలు ఇది, ఇది వచ్చి ఆయన్నే రెడీ చేసుకుని దీంట్లో ఈ ఆస్తిలోకి వచ్చి మాకు నా ఇది ఎగ్జిక్యూషన్ అయిన పేపర్ని ఆయనతో మార్చుకునేదానికి తయారు చేస్తూ ఉన్నాడు.
2009 నుంచి క్వారీ చేస్తున్నాడు. ఎన్ని వేల బ్లాకులు వాళ్ళు తీసుకున్నారు, దాంట్లో ఎన్ని కోట్లు వాడు ట్యాక్స్ కట్టాడో ఇప్పుడు దానికి లెక్క రావాలి కదా. దయచేసి అర్థం చేసుకోండి. దీనిలో అతని దురుద్దేశం తప్పితే నా మీద నిరాధారమైన ఆరోపణలు చేయటమే కాకుండా ఎవరో గౌరవమైన ఎమ్మెల్యేలు వాళ్ళ పేర్లంతా దీనిలోకి లాగి అన్యాయంగా మాట్లాడొద్దని నేను చెప్తున్నాను అంతే.
ఇప్పుడు నాకు ఎగ్జిక్యూషన్ వచ్చింది, నేను క్వారీ పక్క పోవాలని కలెక్టర్ గారు రెండుసారి కలిసినాను, ఆయనతో కంప్లైంట్ ఇచ్చినాను. కలెక్టర్ గారు మేము చేస్తాము, మైన్స్ చేస్తాము అటని చెప్పి ఆయన పిలిచినాడు. అయితే కూడా నాకు రెస్పాండ్ ఏం లేదు. ఇప్పుడు మార్నింగ్ కూడా స్పందనకు పోయి కలిసేసి వచ్చినాను నేను. సార్ ఇది న్యాయం చేయండి, నాకు ఇన్ని మరి బ్లాక్లు పోతా ఉంది, ఇది మరి పేపర్లు అన్నీ చూపించినాను ఆయనకి ఫోటోలతో. గవర్నమెంట్ రాసిన రాళ్ళు కూడా మొత్తం దాంట్లో 30 బ్లాకులు ఎత్తున పోయినాడు. రేటుకి పెనాల్టీ పడితే నాకు ఇది లేదు, కట్టుకోను విలువ లేదు సార్, నాకు హెల్త్ బాగలేదంటే ఆయన యాక్షన్ తీసుకుంటాను వెంటనే అని చెప్పి ఈ పొద్దు కూడా సమాధానం చెప్పి ఆయన పంపించినాడు.
ఒకవేళ నేనేమి ఇది నన్ను అసోసియేషన్ లీడర్ అన్నారు, ఒకవేళ డెసిగ్నేషన్ వదలండి, అతనికి నేనేమన్నా మీడియేటరా బ్రోకరా, నాకు జీపీఏ ఇచ్చి నువ్వు క్వారీ మటుకు పర్మిషన్ తీసుకొచ్చి నాకు ఇచ్చే అనేదానికి, క్వారీ నీకే అమ్మేసినాము నువ్వే చేసుకొని వచ్చినావంటే మాకు నెల నెల బతుకు తెరువుకి ఏదైనా ఇస్తే సరిపోతుందని అన్నాడు. నేను దాని మీద 13 లక్షల రూపాయలు చలాన్లు కట్టి పర్మిషన్ తెచ్చి దీనిలో ఎగ్జిక్యూషన్ చేయించాను. అతను పిలుచుకొచ్చి అతనికి నేను బుక్ చేసిన విజయవాడకు వచ్చిన పోను రాను ఫ్లైట్ టికెట్లు కూడా నా దగ్గర ప్రూఫ్ ఉంది.
మళ్ళీ నెక్స్ట్ మండే కలండి మీరు అటని చెప్పినారు. ఇది వచ్చి పర్మిషన్లే నేను క్వారీలో అతను ఇది మరి బ్లాక్స్ పెట్టుకుని కొట్టుకుంటా ఉంటే రేటుకి పెనాల్టీలు వస్తే ఎవరు నా పైన వస్తే నేను ఏం చేసేది, దానికి నాకు న్యాయం దొరకాల. డీడీ గారిని కలిస్తే మీరే చేసుకుంటారని నేను తలుచుకుంటా ఉన్నాను అంటాడు అతను. నేను చేసుకోవాలా సార్, నేను ఇది మరి ఉందని అంటే సరే చూస్తాను వెంటనే ఆఫ్ చేస్తాను అటని చెప్పి చెప్తారు అతను కూడా. నేను ఈ పొద్దు సరే ఇంకా నాకు హెల్త్ నిండా ఇదిగా ఉండే వల్ల మా అత్త రమ్మని చెప్పి సరే మిమ్మల్ని అంతా కలిసి ఇది ఉండేది ఏమి ఇది అటని మీకు చెప్తామని చెప్పి మేము కలిసినాం సార్.
నా మీద ఇచ్చిన కంప్లైంట్. పోనీ ఈ రెండు సక్రమంగా ఉన్నాయో చూడండి. అతను కానీ వాళ్ళ అత్త కూడా, వాళ్ళ అత్తే చెప్పింది అనుకుంటా, నా ముందరనే చేయించామని, ఓన్లీ జీపీఏ ఇచ్చామని. అంటే జీపీఏ ఇచ్చేదానికి నేనేమన్నా వాళ్ళ దగ్గర ఎంప్లాయీగా లేదు కదా, నాకు మొత్తం నువ్వే చేసుకోమని చెప్పి నాకు టోటల్ డబ్బులు తీసుకుని అమ్మింది కాకుండా ఎవరో ఎమ్మెల్యే పేరు చెప్పి నాకు అతనికి ఎటువంటి సంబంధం లేదు, నాకు న్యాయం కోసం నేను మాట్లాడుతా ఉన్నాను తప్పితే ఇతను ఏదో వీళ్ళు క్వారీ చేయబోతారు, దాంట్లో లాభం వస్తుంది అట్లని చెప్పి ఇప్పుడే దురుద్దేశం ఆపాదిస్తూ ఉన్నాడు. దీంట్లో ఎటువంటి అవకతవకలు జరగలేదు. దీంట్లో ఓన్లీ 50% షేర్ హోల్డర్ అతను అనేది మేము కూడా చెప్తున్నాము, అతన్ని కాదని చెప్పలేదు. బట్ ఇప్పుడు అతను ఏమంటే వాళ్ళ వదినకి ఏం బాగా ఇవ్వబడుతుందో అని చెప్పే దురుద్దేశంతో అతను ఇక్కడ డ్రామాలు ప్లే చేస్తున్నాడు అంతే.